ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వైశాఖ పౌర్ణమి, దీనినే బుద్ధ పౌర్ణమి కూడా అని అంటారు. వైశాఖ పౌర్ణమి ఇది వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసంలో పౌర్ణమి వస్తుంది, దానిని వైశాఖ పౌర్ణమి అంటారు. అలాగే దానిని బుద్ధ పౌర్ణమి కూడా అని అంటారు. ఈ వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుని గాని పూజిస్తే మనకు జాతకంలో ఉండే శని దోషాలు, బృహస్పతి దోషాలన్నీ విముక్తి అవుతుంది మనకి. మరి అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక హిందూ మతంలో వైశాఖ మాసం పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది వైశాఖ పౌర్ణమి మే ఇరవై మూడవ తేదీ గురువారం వచ్చింది. ఆ రోజున బుద్ధ పౌర్ణమి కూడా ఉంది. ఆ రోజున పౌర్ణమి కాబట్టి నదీ స్నానం, దానాలకు విశేష ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అలాగే అదే రోజున రావి చెట్టును పూజించడం కూడా చాలా చాలా ఉత్తమం. ప్రజల కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే పురాణ శాస్త్రాల ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టును పూజించడం చాలా ఫలప్రదం. ఈ రోజున రావి చెట్టును పూజించిన భక్తులు విష్ణు అనుగ్రహాన్ని పొందుతారు. దీంతో పూర్వీకులు కూడా సంతృప్తి దీంతో పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారు. హిందూ మత గ్రంథాల ప్రకారం ఈ రోజున చెట్లను నాటడం వల్ల బృహస్పతి గ్రహం చెడు ప్రభావాల నుంచి విముక్తి లభిస్తుంది. సంవత్సరంలోని పన్నెండు పౌర్ణమి తిథుల గురించి మత గ్రంథాలలో ప్రత్యేక ప్రాముఖ్యతను వివరించారు. అయితే వైశాఖ మాసంలో శ్రీహరితో పాటు రావి చెట్టును కూడా పూజిస్తారు. ఎందుకంటే శ్రీహరి రావి చెట్టుపై నివసిస్తాడని విశ్వాసం. అందుకే వైశాఖ పౌర్ణమి చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. అలాగే రావి చెట్టుకు నీళ్లలో పాలు, నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెంది వారి అనుగ్రహం పొందుతారు. అలాగే రావి చెట్టును పూజించడం వల్ల అదే రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టును పూజించడం వల్ల కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. తెల్లవారుజామున అంటే వైశాఖ పౌర్ణమి రోజు సాయంత్రం తెల్లవారుజామున రావి చెట్టును పూజించిన తర్వాత రోజులో ఏ సమయంలోనైనా ఏదైనా శుభకార్యాలు చేయవచ్చు. అలా చేయడం వల్ల మీకు జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి. జీవితంలోని కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. అలాగే అదే రోజున మూడు సార్లు ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు బృహస్పతి, శని శుభ ఫలితాలను ఇస్తారు. కాబట్టి వైశాఖ పౌర్ణమి లేదంటే బుద్ధ పౌర్ణమి రోజున, బుద్ధ పౌర్ణమి అంటే చాలామంది గుర్తుంటుంది కాబట్టి బుద్ధ పౌర్ణమి రోజున ఇలా ప్రయత్నించండి, మీకుండే దోషాలను తొలగించుకోండి. Thank you thank you for watching.